Hello friends, welcome to Jyothi Gudla channel. ఈరోజు చపాతీతో రోల్ చేస్తున్నానండి. అది కూడా ఆనియన్ అండ్ ఎగ్ ఫిల్లింగ్స్తో చేస్తున్నాను అనమాట. సో ఇక రోల్ ఏమేమి కావాలో చూసుకుందాం. రెండు ఆనియన్స్ తీసుకున్నాను, ఒక క్యారెట్ తీసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయని సన్న సన్నగా చిన్న చిన్న ముక్కలుగా, సన్నని ముక్కలుగా కట్ చేసుకుందాం. చూపిస్తున్నాను కదా, ఇలా రావాలి. సో మొత్తం ఆనియన్ అంతా కూడా కట్ చేసేసుకుందాము. ఒకవేళ మీకు ముక్కలు ఇలా మనం ఇలా చేత్తో ఇలా అంటేనండి అవి ఏ పార్ట్కా పార్ట్ చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ అలానే క్యారెట్ని కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. చూపించాను కదా ఎలా సన్నగా నిలువుగా కోసుకొని పొడవుగా సన్నగా తరిగి రెండింటిని మిక్స్ చేసేసుకుందాము. ఇది గుడ్డుక్కురు నేను చేసింది. దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కారం అన్నీ వేసి చేసుకున్నాను. ఇంకా చపాతీ తీసుకొని టొమాటో కెచప్తో ఫస్ట్ ఇలా ఒక లేయర్ లాగా చక్కగా రాసేసుకోవాలి. రాసుకున్న తర్వాత మనకి ఎంత ఉల్లిపాయ, టమాటో మీన్ క్యారెట్ కావాలో తెలుసు. పచ్చిమిరపకాయ వేయలేదండి, మా అమ్మాయి క్యాబేజ్ కూడా వేయొద్దు అనేసింది. ఆ రెండు వేసిన తర్వాత గుడ్డు ఉక్కురు ఉన్నది కదా, మనకి ఎంత కావాలో అంత చపాతీలో పెట్టి ఫస్ట్ కిందన ఇలా ఫోల్డ్ పెట్టి ఆ తర్వాత అటు ఇటు ఫోల్డ్ చేసేసుకోవటమే. ఒక టూత్ పిక్ ఉంటే అక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు రెండోది.
సో ఇంకొకటి సాస్ అప్లై చేయండి. నెక్స్ట్ ఏమో మన ఆనియన్, క్యారెట్ ఫిల్లింగ్ చేసేద్దాము. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చపాతీ మనం ముందు రోజు కూడా చేసేసుకొని మరుసటి రోజుకి ఇలా ఆనియన్స్, క్యారెట్ అది కోసేసి చక్కగా పిల్లలకి ఇచ్చేస్తే తినేస్తారు. ఎక్కువ ఆనియన్స్ కూడా ఎక్కువ వేయకండి. మ్యాక్సిమం కొంతమంది పిల్లలు స్కిప్ చేస్తే తినడానికి ఇష్టపడదు, పచ్చివి తినడానికి ఇష్టపడరు కదండి. సో ఇలా మళ్ళీ ఎగ్ చేసేసి మళ్ళీ ఇలా రోల్ చేసేసుకొని టొమాటో కెచప్తో ఇలాగ ఇచ్చేస్తే
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హ్యాపీగా తినేస్తారు.
చూసారా, ఒక్క చపాతీ రెడీ చేసుకున్నాం అనుకోండి, కొంచెం అదొక్కటే హడావుడి మనకి. ఇలాగా పిల్లలకి ఎంతో ఇష్టమైన ఎగ్ రోల్స్ రెడీ చేసేసుకోవచ్చు. సో పిల్లలు ఒక చపాతీ ఫుల్గా తినలేరు. సో ఇలా హాఫ్ చేసేసి మనం పక్కన కెచప్ వేసి ఇచ్చేసామనుకోండి, మార్నింగ్ ఎంతో హ్యాపీగా తినేస్తారు. హెల్దీ అని కూడా చెప్పొచ్చు. సో వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. ఉంటాను.